దేవర మూవీని చూసి బయటకు వస్తూ అలేఖ్య రెడ్డి మాటలు వింటే షాక్ అవుతారు. తారకరత్న భార్య అలేఖ్య రెడ్డికి మన తారక్ అంటే చాలా ఇష్టం. సో మన ఎన్టీఆర్ అంటే మరి ఎంతో అభిమానం, సొంత మరి అన్నయ్యలాగానే భావిస్తుంది. అంటే తారకరత్న ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మరి దగ్గరుండి తను అడగక ముందే సాయం చేసిన వ్యక్తిగా ఎన్టీఆర్ అంటే ఆ కుటుంబంలో అందరికీ ఇష్టం. మరి తారకరత్న మరణం తర్వాత కూడా పిల్లల విషయంలో ఎంతో జాగ్రత్తలు తీసుకున్నారట. మరి ఒక వదినగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, పిల్లల పూర్తి బాధ్యత నేను చూసుకుంటాను, మీరు సంతోషంగా పిల్లలతో ఉంటే చాలు అంటూ ఎన్టీఆర్ ఎంతో కన్విన్సింగ్గా తనతో మాట్లాడారట. ఆ విషయాలను ఈ మధ్య మీడియాతో కూడా షేర్ చేశారు. సో తారకరత్న ఫినాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరిని అడగలేక సైలెంట్గా ఉన్న సమయంలో విషయం తెలుసుకుని తనకే తెలియకుండా ఆ సమస్యని తీర్చేశారు. మరి అలాంటిది తారక్ మంచి మనసు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక తన సినిమాల గురించి, యాక్టింగ్ గురించి చెప్పాల్సినటువంటి అవసరం అంతకు మించి లేదు. ఎందుకంటే మరి he's a great actor. So వాళ్ళ ఫ్యామిలీలో యాక్టింగ్ గురించి మరి మనం చెప్పాల్సిన అవసరం లేదని ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మర్. దేవర సినిమాని చూసినంతసేపు అయితే చాలా సంతోషంగా ఉంది. తారకరత్న గారు చూసి ఉంటే ఈ సినిమా ఎంతో ఆనందించేవారు అంటూ అలేఖ్య రెడ్డి చెప్తోంది. సో దేవర సినిమా గురించి అందరూ అయితే తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుండగా సో ఆ తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి కూడా సూపర్గా ఉంది అంటూ కామెంట్ చేయడం అభిమానుల్ని ఆకట్టుకుంటోంది. Thanks వదినమ్మ అంటూ అందరూ కామెంట్లు కూడా చేస్తున్నారు. సో దేవర సినిమా ఇప్పటికే మంచి ఓపెనింగ్స్ తో దూసుకుపోతున్న నేపథ్యంలో వీకెండ్ తో ఖచ్చితంగా ఈ మూడు రోజుల కలెక్షన్లు అయితే భారీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్.